ధనాల గంగ గారు, ఆకుల వెంకటరమణ గారు, బంగారు సరస్వతి గారు,
ఇంకెవరు లేరమ్మా?
ధనాల సుబ్రహ్మణ్యం గారు, బంగారు దుర్గారావు గారు నెక్స్ట్ అండి. నెక్స్ట్ బంగారు మోహన్ రావు గారు, నెక్స్ట్ ఆకుల నాంచారమ్మ గారు. బాబు ఇలా వెళ్ళిపోండి, ఎదురు వెళ్ళకండి. కెమెరా తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చింది, తీసుకున్నాక ఇటు రండి. బంగారు మోహన్ రావు గారు, నెక్స్ట్ ఆకుల నాంచారమ్మ గారి తర్వాత ఆకుల మనోజ్ కుమార్, ఆగండి. ఎవరు బంగారు మోహన్ రావు అమ్మా తీసుకోలేదా? మోహన్ రావు గారు. జలగం అశోక్ కుమార్ గారు, కోనపు వినోద్ కుమార్ గారు, రూరల్ పార్టీ రండి, మండల పార్టీ.
నాలుగో వార్డులో మా రెండో డివిజను ఈ మున్సిపల్ వర్కర్స్కి ఏదైతే వాళ్ళు వర్షానికి తడిసి ఎండకెండ అలా తిరుగుతున్నారో, ఈ భారీ వర్షాలకు రీత్యా మా అమ్మా నాన్న ట్రస్ట్ పేరట వాళ్ళకి రెయిన్ కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మా మేడం గారు ఆధ్వర్యంలో మా జిల్లా ఇన్ఛార్జ్ అయిన అలాగే పాలిట్ బ్యూరో సభ్యురాలైన తోట సీతారామలక్ష్మి గారు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవిడ ఆధ్వర్యంలో ఆవిడ సౌజన్యంతో దుప్పట్లో ఇవన్నీ కూడా పంచడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ ఇదే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని తెలుగుదేశం కుటుంబంలో అనాదిగా వస్తున్న ఆచారం ఇది. ఎవరైనా సరే వాళ్ళకి శక్తి మించి కూడా ఈ సంక్షేమ పథకాలు కానీ సంక్షేమాలు కానీ చేస్తూ ఉంటారు. అలాగే మాకు పూర్వీకుల నుంచి వచ్చిన ఉన్న దాంట్లోనే 10 రూపాయలు ఉంటే 5 రూపాయలు సంక్షేమానికి ఖర్చు చేయటం మా పూర్వీకుల నుంచి అలవాటుగా వచ్చింది. అలాగే మా అమ్మా నాన్న ట్రస్ట్ పేరు పెట్టి వారికి ప్రతి సంవత్సరం విద్యకు కానీ అలాగే వేరే వాటికి కానీ ఖర్చు పెట్టడం ప్రతి సంవత్సరం మాకు ఆనవాయితీ. అలాగే ఈ రోజున ఈ శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రెయిన్ కోట్లు అలాగే మేడం గారి సౌజన్యంతో దుప్పట్లు అన్నీ ఇవ్వటం జరిగింది. దీనికి మేము మా కుటుంబంతో చాలా సంతోషంగా గర్విస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ వీలైనంత మట్టికి సామాజిక సేవ చేస్తారని మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో మంచి పేరు తెస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై.
ఈరోజు ఇందుకూరు సుబ్రహ్మణ్యం రాజు గారు మన వార్డులో ఉన్నటువంటి 35 మందికి బిఎంసి ఉద్యోగస్తులకి రెయిన్ కోట్లు, దుప్పట్లు పంచిపెట్ట కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా తోట సీతామలక్ష్మి గారు, ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు, గంటా త్రిమూర్తులు గారు, పాల నాగేశ్వరరావు గారు, జనసేన సంబంధించి చెన్నుమూలి చంద్రశేఖర్ గారు, అలాగే మా 4వ వార్డు యాతం గణేష్ గారు, ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేశారు.
Happy birthday to you.
నేను ఒక్కొక్కరు పెట్టినాడే నేను అడ్డం తప్పండి అన్నాయ్. చేతి చేతి పెట్టు, చేతి పెట్టు. ఇంకేం? అబ్బాబ్బాబ్బాబ్బా అన్నా రాజుగారు. ఒకసారి అన్న గురుగారు అందరూ అన్న ఒకసారి చూడండి, ఒకసారి.
భీమవరం పట్టణ ప్రెసిడెంట్ ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారి ఆధ్వర్యంలో తోట సీతామహాలక్ష్మి గారి ముఖ్య అతిథిగా గంటా త్రిమూర్తులు గారు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినాయి. గంటా త్రిమూర్తులు గారు ఆపదన్న వారికి ఆదుకోవడం, విద్యా ప్రమాణం కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాల విషయం జరిగినప్పుడు కానీ, ఏ విషయమైనా సరే తనకున్న దాంట్లో ఆర్థిక సహాయం చేసి ఇదోధికంగా ప్రజలకు ఉపయోగపడుతున్న వ్యక్తి గంటా త్రిమూర్తులు గారు. సుబ్రహ్మణ్యం రాజు గారు మన తెలుగుదేశం పార్టీ బ్యూరో సభ్యురాలు తోట సీతారామరాజు ఆధ్వర్యంలో ఈరోజు సుబ్రహ్మణ్యం రాజు గారి ఇంటి దగ్గర ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్న గంటా త్రిమూర్తులు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు ఆయనకి ఇంకా ఉన్నత పదవులే అర్హరించ.